రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే అర్చక ఉద్యోగ జేఏసీ డైరీ ఆవిష్కరణ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, telangana రాష్ట్ర అర్చక ఉద్యోగ జేఏసీ రూపొందించిన తెలుగు సంవత్సరాది విశ్వాస నామ సంవత్సర డైరీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. శాసనసభ ప్రాంగణంలో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ డైరీలో తెలుగు తిథులతో కూడిన వివరాలు అయితే ఉంటాయి. ఈ సందర్భంగా అర్చక ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై జేఏసీ కన్వీనర్ డివిఆర్ శర్మ, సలహాదారులు కోడూరి శ్రీనివాస్ వినతి పత్రం సమర్పించారు. వారి సమస్యలపై సీఎం సానుకూలంగా స్పందించారు. తిథులతో కూడిన డైరీ రూపొందించడం శుభపరిణామని అభినందించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నేతలు మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి వెంటనే ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న సమస్యలు, డిఏ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి కొత్త ఏడాదిలో అని చెప్పేసి వీరైతే అనడం అయితే జరిగిందనమాట. కొత్త ఏడాదిని పురస్కరించుకుని ఉద్యోగులకు డిఏ బకాయిలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.